అక్షయ్ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చి చాలా సీరియస్గా అక్కడ తన సూట్ కేసుని పడేసి చాలా సీరియస్గా ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న పల్లవి అలాగే శ్రీయ వాళ్ళిద్దరూ కూడా ఒకేసారిగా బావగారు ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఏం మాట్లాడకుండా చాలా సీరియస్గా కూర్చొని ఉంటాడు. ఇంతలో అక్కడికి పార్వతి వచ్చి ఏమైందిరా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ అవని కారణంగానే నాకు ఈ ఇరిటేషన్ అంతా అని చెప్పి అంటాడు. దాంతో పల్లవి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి బావగారు అక్క నిన్ను మిమ్మల్ని ఎంత మోసం చేస్తుందో తెలుసా అని చెప్పి అంటుంది. అది వినగానే శ్రీయ ఫోన్ నొక్కుకుంటూ నీకన్నా మోసం వాళ్ళు ఉన్నారా ఏంటో అని చెప్పి సెటైర్లు వేస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు బావగారు అక్క మిమ్మల్ని ఏం చేయాలనుకుంటుందో మీకు అర్థం కావటం లేదు. అక్క మిమ్మల్ని సైడ్ చేసి మీ ప్లేస్లో అక్క వచ్చింది. అలాగే ఆ ఆఫీస్ మొత్తాన్ని అక్క చేతిలో పెట్టుకోవాలనుకుంటుంది. అందుకే మామయ్య గారిని ఎంత మోసం చేసిందో ఎంత నమ్మించిందో, అందుకే మామయ్య గారిని నమ్మించి మరీ మీ పక్కన సీటు దక్కించుకుంది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శ్రీయ అయితే నీకన్నా ఎవరు మోసగాళ్ళు ఉండరు, నీకన్నా ఎవరు కన్నింగ్ మనుషులు ఉండరు, నీకన్నా ఎవరు ఎవరిని నమ్మించలేరు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే పల్లవి అయితే ఏంటే నా మీదే సెటైర్లు వేస్తున్నాను, నోరు మూసుకొని ఉండు అని చెప్పి పల్లవి శ్రీయతో గొడవ పడుతుంది. దాంతో శ్రీయ అయితే నీతో గొడవ పెట్టుకునే ఓపిక నాకు లేదమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే అలా ఆలోచిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న పల్లవి అయితే బావగారు ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, అవని అక్క ఆఫీస్ మొత్తాన్ని తన గుప్పెట్లో పెట్టుకోవాలనుకుంటుంది. అందుకే మామయ్య గారిని ఒప్పించి మరీ తను మీ పక్కన స్థానాన్ని సంపాదించింది. అందుకే మీరు ఒక్కసారి ఆలోచించండి, అవని అక్కకు ఎలా బుద్ధి చెప్పాలో అలానే బుద్ధి చెప్పాలని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న పార్వతి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న పల్లవి మాటలు విని శ్రీయ అయితే చాలా కోపంతో రగిలిపోతుంది. Please subscribe our channel.